హలో అండి, నమస్తే అందరికీ. తిరుమల తిరుపతి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రం. ఇక్కడ తిరుమలలోని శ్రీ వెంకటేశ్వరుని ఆలయంతో పాటు అన్ని వైష్ణవ ఆలయాలే. గోవిందరాజస్వామి ఆలయం, కోదండ రామాలయం, కళ్యాణ వెంకటేశ్వరాలయం, వరదరాజస్వామి ఆలయం, పద్మావతి అమ్మవారి ఆలయం మొదలైనవన్నీ కూడా వైష్ణవ ఆలయాలే. కానీ తిరుమల కొండ పాద భాగాన అలిపిరికి అతి సమీపంలో ఒక శివాలయం ఉంది. అదే కపిల తీర్థం. కపిల తీర్థం శేషాద్రి కొండ దిగువన ఏడు కొండలకు వెళ్లే దారిలో ఉంది. కపిల తీర్థం చక్రతీర్థం లేదా ఆల్వార్ తీర్థం అని కూడా పిలువబడుతుంది. కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకుని ఇక్కడ వెలిసినట్లుగా చెప్తారు. అందులో ఇది కపిలలింగంగా పేరొందింది. త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగమై ఇప్పుడు కలియుగంలో కపిల గోవు పూజలందుకుంటోంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ పది ఘటికల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని ప్రతీతి. ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా అది మేరుపర్వత సమాన దానంగా పరిగణింపబడుతుంది అని భక్తుల విశ్వాసం. కార్తీక మాసంలో వచ్చు కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం సాక్షాత్కరిస్తుంది. భక్తులందరూ కపిల తీర్థం వైపు దీప నమస్కారం చేస్తారు. ఈ ఆలయం తితిదే వారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. శివరాత్రి పండుగ బ్రహ్మోత్సవాల వైభవంగా ఇక్కడ నిర్వహించబడతాయి. తిరుమల అంటే శ్రీవారే, అణువణువు వెంకటేశ్వరుడే. తమిళంలో తిరు అంటే శ్రీ అని, మల అంటే శైలం అంటే కొండ అని కూడా అర్థం. అంటే తిరుమల శ్రీశైలం అన్నమాట. శివకేశవులకు భేదం లేదు కదా. అలాంటప్పుడు తిరుపతిలో శివాలయం ఉండడంలో ఆశ్చర్యమేముంది? అలా తిరుపతిలో వెలిసిన పవిత్ర తీర్థరాజమే కపిల తీర్థం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి. ఇక్కడ శ్రీవారి ఆలయంతో పాటు గోవిందరాజస్వామి, కోదండరామస్వామి ఆలయాలు ఉన్నాయి. గొప్ప వైష్ణవ క్షేత్రమైన తిరుపతిలో ఒక శైవక్షేత్రం కూడా ఉండడం విశేషం. తిరుపతికి ఉత్తరంగా తిరుపతి కొండలకు ఆనుకుని అలిపిరి దిగువకు వెళ్తే మనోహరమైన ఈ కపిల తీర్థం కనిపిస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఇక్కడకు వస్తే ప్రకృతి సుందర జలపాత దృశ్యాలు చూపు తిప్పనివ్వవు. ఇక్కడి ప్రశాంత వాతావరణం అడుగు తీసి అడుగు వెయ్యనివ్వదు. ఇంతటి సుమనోహర తీర్థం ఇక్కడ ఎలా ఏర్పడింది అంటే, కృతయుగంలో కపిల మహర్షి ఇక్కడ ఈశ్వరుని కోసం ఘోర తపస్సు చేశాడట. ఆ తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు పాతాళం నుంచి భూమిని చీల్చుకుని ఇక్కడ వెలిశాడని స్థల పురాణం.
కపిలముని తపస్సు కారణంగా ఇక్కడ కొలువైంది ఈశ్వరుడు కాబట్టి ఈ స్వామికి కపిలేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఇక్కడ లింగాన్ని కూడా కపిలలింగం అంటారు. ఆ తర్వాత త్రేతాయుగంలో అగ్నిదేవుడు ఈ క్షేత్రంలో ముక్కంటిని పూజించాడట. అందువల్ల ఈ లింగాన్ని ఆగ్నేయలింగం అని కూడా పిలుస్తారు. ఇక్కడ కపిలేశ్వరుడు కామాక్షీదేవి సమేతంగా కొలువయ్యాడు. ఈ ఆలయానికి ఉన్న ఈ ఆలయానికి ఉన్నత శిఖరమా అనిపించేలా ఉంటాయి తిరుమల కొండలు. ఆ కొండల మీద నుంచి గలగలా పారుతూ ఇరవై అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోకి దూకుతుంది ఆకాశగంగ. ఈ పుష్కరిణినే కపిల తీర్థం అంటారు. ఈ తీర్థాన్ని శైవులు కపిల తీర్థమని, వైష్ణవులు ఆళ్వార్ తీర్థమని పిలుస్తారు. వైష్ణవులు కోనేటి చుట్టూ నాలుగు మూలల్లోనూ నాలుగు సుదర్శన రాతిశిలలు స్థాపించారట. రాతి మెట్లు, సంధ్యావందన దీపాలు ఏర్పాటు చేశారు. అందుకే అప్పట్నుంచి దీన్ని చక్రతీర్థమని పిలిచేవారు వైష్ణవులు. ఇక దీనికి సంబంధించిన చరిత్ర గురించి మనం మాట్లాడుకుంటే, విజయనగర చక్రవర్తి అచ్యుతరాయలు ఈ తీర్థం చుట్టూ రాతి మెట్లు, మంటపం నిర్మించాడు. పద్దెనిమిది వందల ముప్పైల నాటికి ఈ ప్రాంతం చుట్టూ విశాలమైన మండపం ఉండేదని, చాలా రమ్యమైన ప్రదేశమని యాత్రికుడు, యాత్రా చరిత్రకారుడు ఏనుగుల వీరాస్వామయ్య రాశారు. బ్రాహ్మణ సమారాధనకు ఇక్కడ కట్టి ఉన్న విశాలమైన మంటపం అనుకూలంగా ఉండేదని, ఆ చుట్టుపక్క స్థలాల్లో హైదరాబాద్ రాజ్య పేష్కార్లు చందూలాలా ఏర్పాటు చేసిన దాన ధర్మాలు బాగా జరిగేవని ఆయన రాశారు. పదకొండవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి రాజేంద్ర చోళుని కాలంలో ఈ ఆలయ నిర్మాణం జరిగిందని చారిత్రక ఆధారాలు బట్టి తెలుస్తోంది. అప్పట్లో రాయన్న రాజేంద్ర చోళ అనే చోళ అధికారి దీని నిర్మాణ సూత్రధారి. చోళులు శివభక్తులు కావడంతో దీన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్మించారు. ఆహ్లాదకరమైన కపిల తీర్థాన్ని చోళులు అభివృద్ధి చేస్తే అచ్యుత దేవరాయల హయాంలో వైష్ణవులు దీన్ని ఆల్వారు తీర్థంగా మార్చారు. ఈ ఆలయానికి ముందు ఒక పాడుబడ్డ గుడి ఉంటుంది. అది నమ్మాల్వార్ అనే ఆల్వార్ గుడి అని చెప్తారు. పన్నెండవ శతాబ్దం నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు దీన్ని ఆల్వారు తీర్థంగానే పిలవడం జరిగింది. పదహారవ శతాబ్దంలో విజయనగరం నుంచి వచ్చిన సెవ్వుసాని అనే దేవదాసి ఈ ఆలయానికి ఎంతో సేవ చేసిందట. ఆలయంలోని వినాయకుణ్ణి ఆవిడే ప్రతిష్ఠించిందట. కపిల తీర్థంలో కపిలేశ్వర స్వామితో పాటు కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు, శ్రీకృష్ణుడు, అగస్తేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారు.
ఇక కపిల తీర్థం పరమ పవిత్రమైందని పురాణాలు చెప్తున్నందున, ముల్లోకాలోని సకల తీర్థాలు ఇందులో కొంత సమయం ఉంటాయని చెప్తున్నందున ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల భక్తులు ఎంతో పుణ్యం కలుగుతుంది అని నమ్ముతారు. పైనుండి ధారగా పడే జలధారల కింద నిలబడి స్నానం చేయడానికి భక్తులు పోటీ పడుతూ ఉంటారు. నిత్యం ఈ తీర్థంలో పుణ్య స్నానాలు చేసి పరమేశ్వరునికి దీపాలు వెలిగిస్తారు. కార్తీక మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున ఆలయంలో లక్ష బిల్వార్చన, అన్నాభిషేకం ఘనంగా జరుగుతాయి. శివరాత్రికి ప్రత్యేక ఉత్సవాలతో పాటు ప్రతి ఏడు పుష్యమాసంలో తెప్పోత్సవాలు, మాఘమాసంలో పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. మరి ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి అంటే, తిరుమల తిరుపతి క్షేత్రం ప్రపంచ ప్రఖ్యాతిగాంచినందున ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి అని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. చిత్తూరు జిల్లాలో పవిత్రమైన తిరుపతి పట్టణానికి ఉత్తర దిక్కున తిరుమల కొండ పాద భాగాన అలిపిరికి సమీపంలో ఈ కపిలతీర్థ క్షేత్రం ఉంది.